హాయ్ అండి, ఈరోజు చామదుంపల పులుసుని అయితే ప్రిపేర్ చేశాను. చామదుంపలు తింటే హెల్త్కి చాలా మంచిదండి. ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళు తీసుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. ఈ పులుసు కోసం ముందుగా నేను హాఫ్ కేజీ చామదుంపలు తీసుకున్నానండి. వాటిని ముందుగా ఒక టెన్ మినిట్స్ వాటర్ వేసి ఉంచేస్తున్నాను. భూమి నుంచి తీస్తారు కదండి, వీటికి మట్టి ఇసుక కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా ఉంచడం వల్ల ఈజీగా మనం క్లీన్ చేసుకోవడానికి వస్తుంది. నెక్స్ట్ టెన్ మినిట్స్ అయిన తర్వాత ఈ దుంపల్ని ఒక గిన్నెలో తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ టూ టైమ్స్ ఇంకా దుంపలకి ఏమన్నా మట్టి ఇసుక ఉన్నా టూ టైమ్స్ కడుక్కుంటే పోతుందండి. అలా నీట్గా మళ్ళీ టూ టైమ్స్ కడిగేసుకోవాలి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం కుక్కర్లో కూడా వీటిని ఉడికించవచ్చండి. కుక్కర్లో అయితే ఫోర్ విజిల్స్ వరకు వాటర్ వేసి దుంపలకు సరిపడా వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. లేదంటే ఇలా నార్మల్గా కూడా మనం గిన్నెలో పెట్టి వాటర్ వేసేసుకుని ఉడికించుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా మనం చెక్ చేసుకుంటే మెత్తగా అయిపోయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదంటే కుక్కర్ అయితే ఫోర్ విజిల్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఉడికిపోయిన తర్వాత కొద్దిగా మనం చల్లారనిచ్చిన తర్వాత ఈ దుంపల్ని క్లీన్ చేసుకోవాలండి. పైన పొట్టు అంతా తీసేయాలి. దుంపల్ని అన్నిటిని కూడా నీట్గా ఇలా ఒలిసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఈ కర్రీకి మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చిని, ఒక టమాటాని తీసుకుంటున్నాను. కొద్దిగా చింతపండును కూడా తీసుకుని ముందుగా నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఉల్లిపాయలని పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలని పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేయాలండి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపుని, మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలను కూడా వేసుకుని కాసేపు మగ్గించాలండి. మూత పెట్టేసుకుని ఇలా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనకి ఈ కర్రీకి వచ్చి నేను టూ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకి వాటర్ మరుగుతున్నప్పుడు ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా దుంపల్ని, ఈ మరిగే వాటర్లో వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. మనకి దుంపలకు ఉప్పు కారం పట్టేలాగా కాసేపు ఉడికించుకోవాలి మళ్ళీ మూత పెట్టేసుకుని.
ఇలా ఉడుకుతున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగా చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారం పట్టిన తర్వాత దుంపలకి రసాన్ని, చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. దుంపలకు సరిపడగా రసం అయితే వేసుకోవాలి. మరీ చిక్కగా ఉండకూడదు, అలా అని మరీ పలచగా ఉన్నా బాగోదండి. చామదుంపల పులుసు సమానంగా ఉండాలి. మనకి దుంపలకు సరిపడగా వాటర్ని అయితే వేసుకోవాలి. మనకి పులుసు కూరలో కొద్దిగా బెల్లం వేస్తే టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం బెల్లం వేసుకుంటున్నాను నేను ఈ పులుసు కూరలోకి. వేసుకుని కాసేపు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఒక స్పూను ధనియాల పొడి వేసుకుంటే బాగుంటుందండి కర్రీకి. ఒక టూ మినిట్స్ ధనియాల పొడి వేసిన తర్వాత ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. చామదుంపల కర్రీ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.